Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న వేతన సంఘాలు ఏర్పాటు చేయబోయేటప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉంటాయి అనే విషయం గురించి నిన్న ఒక వీడియో పెట్టాను. ఎవరన్నా మిస్ అయితే ఒకసారి చూడండి. అందులో ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లు ఏమేమి అంశాలు ఉన్నాయి అన్న అంశం నిన్న డిస్కస్ చేశాము. ఆ సందర్భంలోనే చాలామంది వెబ్సైట్లలో అలవెన్సులు ఎంత పెరుగుతాయి, ఖర్చు ఎంత అవుతుంది, ఈ పద్ధతిలో ఎవ్రీ డే ఎయిత్ పే కమిషన్కి సంబంధించిన న్యూస్ వస్తున్నాయి. దాంతో ఏంటి సార్ మినిమం ఎంత ఉంటుంది అంటారు అనే క్వశ్చన్లు కూడా మనకు వస్తుంటాయి. ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఎయిత్ పే కమిషను లేకపోతే seventh pay commission, sixth pay commission ఒక అంశం మీద వాళ్ళు ఎలా ఒక రిపోర్టు తయారు చేస్తారు, ప్రభుత్వానికి రికమెండేషన్లు ఇచ్చే ముందు ప్రాసెస్ ఎంత ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవటం కూడా అవసరం. ఎందుకంటే పే కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత, ఇంకా ఏర్పాటు కాల ఎయిత్ పే కమిషన్ అనౌన్స్మెంట్ రావాలి. అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఒక పబ్లిక్ నోటీస్ ఇస్తారు. ఎయిత్ పే కమిషన్ ఫామ్ అయ్యింది, ఫలానా వాళ్ళు చైర్మన్గా ఉన్నారు అని చెప్పి ముందుకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ తర్వాత పే కమిషన్ వాళ్ళు ఒక క్వశ్చనీర్ తయారు చేస్తారు. గతంలో ఆరో వేతన సంఘంలో ఏడో వేతన సంఘంలో ఇచ్చిన క్వశ్చనీర్ ఒకసారి గమనిస్తే వేతన 37 ప్రశ్నలు ఇచ్చారు. దానికి ఆరో వేతన సంఘం వాళ్ళు 37 ప్రశ్నలు ఇచ్చారు. ఏడో వేతన సంఘం 38, 39 ఇచ్చారు. దాదాపు అన్నీ ఒకే రకంగానే ఉన్నాయి. ఆరో వేతన సంఘానికి దేశవ్యాప్తంగా వచ్చిన రెస్పాన్స్లు, రెస్పాండ్ అంటే వీళ్ళు ఇచ్చిన క్వశ్చనీర్కి ఇండివిజువల్స్ ఇవ్వచ్చు, యూనియన్లు ఇవ్వచ్చు, అసోసియేషన్లు ఇవ్వచ్చు, వీళ్ళందరూ కలిపి 46,420 రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. ఆ రెస్పాన్సెస్లో ఈ 46,420లో వీళ్ళు ఇచ్చిన క్వశ్చన్లలో ఏ ఏ అంశాలు కవర్ అయినాయి, ఎంతమంది ఆ అంశం మీద రిప్లై పెట్టారు, ఏం పెట్టారు అన్న డేటా కూడా పే కమిషన్లు రిలీజ్ చేస్తాయి. వీళ్ళు ఇచ్చిన క్వశ్చన్లు ఏంటి నాకు లెక్కలోకి తీసుకుంటే 46,000 అంటే చాలామంది రెస్పాండ్ కావటం లేదు పే కమిషన్కి సలహాలు ఇవ్వటానికి అని అనిపించింది. ఎందుకనంటే దాదాపు 66 లక్షల మంది పెన్షనర్లు, 26 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళు కాక స్టాట్యుటరీ బాడీస్లో ఉన్నవాళ్ళు, సిపిఎస్యులలో ఉన్నవాళ్ళు, ఇండిపెండెంట్ బాడీస్, అటానమస్ బాడీస్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కలిపినా కూడా దాదాపు 1,20,00,000 మంది అవుతారు. 46,000 అన్న రిప్రజెంటేషన్లు వచ్చేది అనిపించింది. తర్వాత ఇంకొక అంశం ఏంటి అని అంటే, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్లు ఉంటాయి. ఆ క్యాడర్లకి ఆ అంశాలకి సంబంధించిన ఇండిపెండెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రైల్వేలో ఉన్న వివిధ రకాలైన క్యాడర్లలో వాళ్లకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అట్లా ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్లో క్యాడర్ ఇష్యూస్ని కూడా వీళ్ళు చేస్తారు. ఏమని ఇచ్చారు? వేతన స్కేల్స్ ఇచ్చినప్పుడు, అంటే ఒక ఉద్యోగి బేసిక్ పే ఒక 20,000 ఉందనుకుందాం, అలవెన్సులు ఎంత పర్సంటేజ్ ఉండాలా, దానికి ఏమైనా లిమిట్ ఉండాలా అక్కర్లేదా? మీరు దీని మీద ఒక మీరు ఇవ్వండి. కొంతమంది ఏమని అంటుంటారు, పేదలకి వెల్ఫేర్ స్కీములు ఇస్తున్నాము, డబ్బంతా ఉద్యోగస్తుల జీతాలకే పోతే పేదల వెల్ఫేర్ స్కీములు అమలు ఎట్లా చేయాలి అన్న క్వశ్చన్ రైజ్ చేస్తుంటారు కొంతమంది జయప్రకాష్ నారాయణ గారి లాంటి మేధావులు. కాబట్టి ఆ క్వశ్చన్ కూడా అడిగారు వీళ్ళు. పే కమిషన్లో ఈ అంశం కూడా చర్చించబడింది అని చెప్పడానికి నేను వారి పేరు ఎత్తాను. ఏమని ఉంది? ఉద్యోగుల ప్రయోజనాలకి పేదలకు కల్పించే ఉచిత పథకాలకి, వెల్ఫేర్ స్కీమ్స్కి ఏమన్నా సంబంధం ఉందా? ఒకవేళ ఉంటే అది ఎంత పర్సెంటేజ్ బడ్జెట్లో ఉండాలి, ఇది ఎంత పర్సెంటేజ్ బడ్జెట్లో ఉండాలి? కొన్ని దేశాలలో ప్రైవేట్ సెక్టర్లో ఉన్న ఇండిపెండెంట్ టాప్ లీడర్షిప్ మేనేజ్మెంట్లో ఉన్నవాళ్ళు, టాప్ లీడర్స్, వాళ్ళకి ఎంత ఇస్తున్నారో గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న టాప్ లెవెల్ ఆఫీసర్లకు కూడా ప్రైవేట్ సెక్టర్ కంటే ఎక్కువ జీతాలు ఇచ్చి చేసే దేశాలు ఉన్నాయి. ఆ విధానాన్ని మనం అవలంబించాలా లేదా? స్టేట్ గవర్నమెంట్స్కి కేంద్ర ప్రభుత్వాలకి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే జీతాలనే అమలు చేస్తున్నాయి. అలా కాకుండా కొన్ని రాష్ట్రాలలో ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్న వేతన ప్యారిటీస్ మనం కంపేర్ చేసుకోవాలా అక్కర్లేదా? కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ హైయెస్ట్ స్థాయిలో ఉన్నోడికి ఎంత జీతం ఉండాలా, లోయెస్ట్ స్థాయిలో అంటే ఒక గ్రూప్ డి ఆర్ఎంకి ఇప్పుడు 18,000 ఉంది, ఆ వ్యత్యాసం ఎంత ఉండాలి? పే స్కేల్స్ ఒకప్పుడు 51, 62, 84 ఇట్లా కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటిని 32కు తగ్గించారు. ఈ పే స్కేల్స్ ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా? ఇంక్రిమెంట్ ఎంత పర్సంటేజ్ ఉండాలా? ఇంక్రిమెంట్ ఎలా ఇవ్వాలన్న దాని మీద మార్పులు ఏమన్నా చెయ్యాలి.
పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే పెట్టి ఆ పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే కోసం బాగా పనిచేసేవాడికి పెట్టానన్నప్పుడు బాగా పనిచేసేవాడు ఉన్నతాధికారి దగ్గర బాగా సేవ చేసేవాడు అయి ఉండే అవకాశం ఉంది. అలా కాకుండా పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పేని పక్కాగా పనిచేసేవాడికే ఇవ్వాలంటే మీరు చెప్పే సలహాలు ఏంటి? శాస్త్రవేత్తలకి ఇటువంటి వాళ్ళకి ఎక్కువ శాలరీలు ఉండాలా? డిఏ 50%కు 100%కు వచ్చినప్పుడు ఏమన్నా మార్పులు చేయాలా? పే ఫిక్సేషన్ విధానంలో ఏమన్నా మార్పులు చేయాలా? హై క్లాస్ సిటీస్లో, A1 సిటీస్లో, బాంబే, ఢిల్లీ, హైదరాబాద్ లాంటి కలకత్తా లాంటి సిటీస్లో ఉన్నప్పుడు సిటీ కాంపెన్సేటరీ అలవెన్స్ ఇస్తున్నాం కదా, వాళ్ళకి ఆ అలవెన్స్లలో ఏమన్నా మార్పులు చేయాలా? కాంట్రాక్ట్ వర్కర్స్ ఇప్పుడు కొత్త విధానంలో ఒక వర్క్, ఆ వర్క్ని ఒక కాంట్రాక్ట్కి ఇచ్చేసి ఆ వర్క్ వాళ్ళ ద్వారా చేయించే విధానం ఒకటి వచ్చింది కదా. ఫిక్స్డ్ జాబు లేదా ఫ్లెక్సిబుల్ జాబ్స్ లేదా కాంట్రాక్ట్ వర్కర్స్, క్యాజువల్ వర్కర్స్, వీళ్ళ కోసం వాళ్ళని ఎంగేజ్ చేయడం ద్వారా వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి క్వశ్చన్ అడిగారు. వీళ్ళు మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నారు, విదేశాలలో ఏషియన్ కంట్రీస్లో అంటే భారతదేశంతో సమానమైన ఆర్థిక ప్రతిపత్తి కలిగిన దేశాలలో శాలరీల విధానం ఎలా ఉంది, మన దగ్గర ఎలా ఉంది, అభివృద్ధి చెందిన దేశాలు వాళ్ళ ప్రజలకి ఇచ్చే సర్వీసెస్, ఉద్యోగుల ద్వారా ఇచ్చే సర్వీసెస్ ప్రభావం ఎలా ఉంది, అక్కడి నుంచి మనం ఏమన్నా డెవలప్ చేసుకోవాలా, వాళ్ళ శాలరీలు ఎలా ఇస్తున్నారు అభివృద్ధి చెందిన దేశాల్లో, భారతదేశంతో సమానంగా ఉన్న కొన్ని దేశాలలో ఎలా ఇస్తున్నారు, మన సరౌండింగ్స్లో ఉన్న పాకిస్తాను, బంగ్లాదేశ్ లాంటి చోట్ల జీతాలు, ఉద్యోగస్తుల ప్రభావం ఎలా ఉంది, వీళ్ళు వీళ్ళే స్టడీ చేయటం కాకుండా ఐఐటీస్ ఇటువంటి ఉన్నత స్థాయి బృందాలకి పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే మీద నువ్వు ఒక రిపోర్ట్ తయారు చేసివు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎలా ఉండాలి అన్న దాని మీద మీరు ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవ్వండి. ఇట్లా కొన్ని అంశాలు కొన్ని ఎక్స్పర్ట్ బాడీస్కి ఇచ్చేసి వాళ్ళని ఆ రిపోర్ట్ తయారు చేసి తీసుకోమని ఆ రిపోర్ట్ని వీళ్ళు స్టడీ చేస్తారు. దీంతో పాటు ప్రతి రంగంలో ఉన్న ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతున్నారు. వాళ్ళు ఢిల్లీలో కూర్చొని అందరినీ రమ్మంటం కాకుండా వీళ్ళని వివిధ దేశాలకి దేశం మొత్తం తిరిగి ఆ దేశం మొత్తంలో మేము పలానా రోజు పలానా ఉంటాం, అక్కడున్న అసోసియేషన్లు ఇండివిజువల్స్ కూడా మాకు ఇవ్వచ్చు, లేదా మీరు పర్సనల్గా మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో మాకు డాక్యుమెంట్స్ పంపించవచ్చు, మీ వాదనకు అనుకూలంగా లేదు మీరు పర్సనల్గా ఇలా అనుకుంటే మీరు ఏ రోజు వస్తారు, మేము ఎక్కడ ఉంటాం, ఆ రోజుకు మీకు టైం ఇస్తామనే అంశాలు కూడా వీళ్ళు చేస్తున్నారు. సెంట్రల్ పే కమిషన్స్, సెంట్రల్ ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో జీతాలు ఎలా ఉంటున్నాయి, దాంట్లో ఆయిల్ సెక్టర్ జీతాలు ఎలా ఉన్నాయి, మామూలు కొంచెం లాభాలు వచ్చి ఇది వచ్చాయి, నష్టాల్లో వచ్చే వాళ్ళ పే స్ట్రక్చర్స్ ఎలా ఉన్నాయి అనే అంశాలు కూడా స్టడీ చేస్తున్నారు. తరువాత ప్రైవేట్ సెక్టర్లో లాభాలలో నడిచే కంపెనీలు ఉంటే వాళ్ళు ఏ విధానాలను పాటిస్తున్నారు, అక్కడ ప్రైవేట్ ఎంప్లాయీస్కి శాలరీ తక్కువ ఉండి మెరిట్ చూపిస్తే, అంటే సంస్థకి లాభాలు చూపిస్తే లాభాలలో ఇంత పర్సంటేజ్ ఇన్సెంటివ్గా ఇచ్చే విధానం ఉంది, ఇది ఏమన్నా కేంద్ర ప్రభుత్వంలో మనం అమలు చేయగలమా? ఇట్లా ఇవి కాకుండా ఏమీ సంబంధం లేకపోయినా స్టేట్ గవర్నమెంట్లు వాళ్ళ పే కమిషన్స్ ఇచ్చినా కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధానంలో ఏమేమి అంశాలు ఉన్నాయి, వాళ్ళ పే కమిషన్స్ ఏమి రికమెండ్ చేసినాయి, అక్కడ ఉద్యోగులు లోకల్గా ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటి, వాళ్ళకేమన్నా స్పెషల్ ఇంటెన్సివ్స్ ఇవ్వాలా లాంటి అనేక రకాలైన అంశాలు, క్వశ్చనీర్లు సప్లై చేయటం, క్వశ్చనీర్లకి రిప్లైలు తీసుకోవటం, వీళ్ళు కాకుండా ఇండివిజువల్స్ ఎవరన్నా ఉంటే ఇండివిజువల్స్ మీ మీ అభిప్రాయాలు పే కమిషన్లో పలానా పలానా రంగంలో పలానా పలానాది జరుగుతుంది, మీరు దీని మీద రికమెండేషన్ కంపల్సరీగా ఇవ్వాలి అనే అంశం, ఇట్లా అన్ని అంశాలకు సంబంధించి సిక్స్త్ పే కమిషను 638 పేజీల మెయిన్ రిపోర్టు, అనెక్జర్స్ ఇంకొక 350 పేజీలు, సెవెంత్ సిపిసి దాదాపు 899 పేజీల రిపోర్టు అనెక్జర్స్తో సహా. వీళ్ళు చేసిన కన్సల్టేషన్స్ ఏమేం చెప్పారు, ఎవరేం చెప్పారు అదంతా మళ్ళీ వెబ్సైట్లలో ఆన్లైన్లో అవైలబుల్గా ఉండేటట్లు పెట్టారు. కావాలంటే మనం ఎవరెవరు ఏమిచ్చారు అనేది కూడా చూసుకోవచ్చు. రెండోది ఏం చేశారు, ఇర్రెలవెంట్గా కొన్ని చెప్తుంటారు, this is irrelevant, మేము అడిగిన ప్రశ్నలు అసలు వేతన సంఘం పరిధిలోకి రాని అంశాలు కూడా కొంతమంది చెప్తున్నారు, ఇది మా పరిధిలోకి రాదు, అటువంటి అప్లికేషన్లు ఏ పాయింట్లు వచ్చినాయి, అవి ఎందుకు ఇర్రెలవెంట్ లాంటి అంశాలు కూడా రికార్డ్ చేసి పెడతారు. సో ఈ ప్రక్రియ అంతా తప్ప జరిగితే తప్ప రికమెండేషన్ అనేది బయటికి రాదు. ఆ రికమెండేషన్ని ప్రభుత్వం ఆమోదిస్తుందా లేదా, వాళ్ళ మీద పడే ఆర్థిక భారం ఎంత అనేది కూడా చూసుకుంటారు. కాబట్టి ఎంత వస్తే ఎంత వస్తుంది అనేది లెక్క పే కమిషన్ రికమెండేషన్ వచ్చిన తర్వాత.
ఇంత ప్రాసెస్ వాళ్ళు రికార్డు చేసి పెడుతున్నారు పే కమిషన్స్. మొదట్లో రికార్డింగ్కి దానికి ఆన్లైన్, ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చేసింది కాబట్టి మన అభిప్రాయాలు మనం చెప్పొచ్చు, తగిన డాక్యుమెంట్లు సేకరించి వాళ్ళకి ఇవ్వచ్చు. అందుకని లోకల్ లెవెల్లో ఉన్న యూనియన్లో ఇండివిజువల్స్ పే కమిషన్స్కి తమ తమ ఫీడ్బ్యాక్ని ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా ఆ అంశం వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారా లేదా అనేది వేరే సంగతి, అది రికార్డ్ అయి ఉంటుంది మీరు ఇచ్చే సలహాలు సూచనలు. ఒకవేళ మంచి సలహా వచ్చింది అనుకుంటే అది ఇంప్లిమెంట్ అయితే నలుగురు ఉద్యోగులకు ఇది ఉపయోగపడింది కదా అని మనం చెప్పుకోవడానికి అవకాశం కూడా ఉంది.